బాలయ్య కొడుకు మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్లో మాస్ ఎంట్రీ ఇచ్చారట సీఎం జగన్. మోక్షజ్ఞకి సంబంధించిన ఎంగేజ్మెంట్ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతున్నటువంటి సంగతి తెలిసిందే. నందమూరి మోక్షజ్ఞ ఒక ఇంటివారు కాబోతున్నారు. ఎందుకంటే బాలకృష్ణ సో మోక్షజ్ఞకి పెళ్లి చేసిన తర్వాత సినిమాలోకి లాంచ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ నేపథ్యంలో మోక్షజ్ఞకి సంబంధించినటువంటి విషయం కూడా మరి డిసైడ్ అయిపోయారు. కాబట్టి అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయంలో మరి జూన్ ఏది ఏవైనా రాబోయే రోజుల్లో మాత్రం మోక్షజ్ఞకి సంబంధించి ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపించాలని నందమూరి బాలకృష్ణ ఫిక్స్ అయిపోయారు. బాలయ్యబాబు అభిమానులు, నందమూరి అభిమానులు మరి బాలకృష్ణ వారసుడి కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకి పెళ్లి చేసిన తర్వాతే సినిమాల్లోకి లాంచ్ చేయాలని చెప్పగా బాలయ్య ఏర్పాట్లు చేస్తున్నట్టుగా సమాచారం. సో ఈ ఏర్పాట్లలో భాగంగా మోక్షజ్ఞకి సంబంధించిన ఎంగేజ్మెంట్కి ఎంతోమంది పలువురు ప్రముఖుల్ని పిలవగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని కూడా ఇన్వైట్ చేసినట్టుగా అయితే సమాచారం. సో జగన్మోహన్ రెడ్డి రావడమే కాదు, మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఇలా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా చాలా సూపర్ అని, ఇలాంటి విషయాలు ఎన్నిసార్లు చూసినా సరే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. సో మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్కి స్వయంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిని బాలయ్య ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది.